బీరువా నోట్ల కట్టలతో నిండిపోవాలంటే ఈ photo పెట్టి మంత్రంతో కాగితం మీద ఇది రాస్తే చాలు, మీ బీరువా అనేది ఇంకా మూత పెట్టాలన్నా పెట్టలేనంత డబ్బుతో నిండిపోతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఒక్కసారి ఊహించండి, ఒక చిన్న ఫోటో, చేత్తో రాసిన చిన్న మంత్రం, అది ఒక చిన్న తెల్ల కాగితం మీద, ఇవి మాత్రమే ఉండాలి. కానీ ఫలితం మాత్రం ఊహించలేని స్థాయిలో అదృష్టం అనేది చెప్పాలి. బీరువా తాళం వేసినప్పుడు నోట్ల కట్టలు ఉప్పొంగి పడాలని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో ఖచ్చితంగా మీకోసమేనండి. మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఏమిటంటే మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. కొంతమందికి ఏమిటంటేనండి, ఇంట్లో ఎక్కడా కూడా డబ్బు నిలవదు. వచ్చిన వాటికి మించిన ఖర్చులు, ఆర్థిక నష్టాలు, అప్పులు, ఆదాయం లేని జీవితం, ఇవన్నీ కేవలం ఒక్క ఫోటో, ఒక్క మంత్రం, ఒక్క తెల్ల కాగితం ద్వారా మారిపోతే నిజమే, వినిపించకపోవచ్చు, కనిపించకపోవచ్చు, కానీ ఇది అనాదిగా ఆచరించబడుతున్న శక్తివంతమైన ఒక రహస్య పద్ధతి అని కూడా చెప్పాలి. ఇది మామూలు మంత్రం కాదు, ఇది భగవద్గీతలోని రహస్య రేఖలు గల దివ్య శక్తి వాక్యం అనే చెప్పాలి. ఈ మంత్రాన్ని మీరు ఒక్కసారి మనస్ఫూర్తిగా రాసి ఒక ప్రత్యేకమైన ఫోటోతో బీరువాలో ఉంచితే చాలు. అప్పుడు చూస్తారు కదా మార్పు ఏ విధంగా వస్తుందో. మీ బీరువా అనేది మీరు తలుపులు పెట్టపోయినా పట్టవన్నమాట, డబ్బులతో నిండిపోయి అనే చెప్పాలి. ఈ విధంగా చేశారా అంటే కనుక అని పండితులు అంటున్నారు. ఇంటి మహిళలు ఇది చేస్తే వంటగదిలో పిండి వస్తువుల కంటే నోట్ల బండ్లే ఎక్కువ అవుతాయి. గృహప్రవేశం చేసిన కొత్త జంట ఇది చేస్తే జీవితాంతం ధనం అనేది నిలుస్తుంది. వ్యాపారులు ఇది చేస్తే లాభాలు ట్రిపుల్ అవుతాయి. ఉద్యోగస్తులు ఇది చేస్తే పదోన్నతులు, ఆకస్మిక బోనస్లు అనేవి తలుపు తడతాయనే చెప్పవచ్చు. ఈ మంత్రాన్ని రాసే విధానం, ఆ ఫోటో ఎలాంటి దాన్ని ఉపయోగించాలి, దాన్ని ఎక్కడ ఉంచాలి, ఇవన్నీ ఖచ్చితంగా మీరు పాటిస్తే అదృష్టం బీరువాలో తిష్టం వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి దూసుకొని వచ్చి తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది. వెళ్ళమన్నా వెళ్ళదు అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఇది ఎవ్వరూ తీసి పారేయలేరు. చేశాక దీన్ని దోచుకెళ్లే దొంగ కూడా లేడు. ఎందుకంటే ఇది ఆధ్యాత్మిక శక్తులతో భద్రమవుతుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈ పరిహారాన్ని మీరు రాత్రి చేస్తే అర్ధరాత్రి నోట్ల వర్షం పడినంత ఫలితం వస్తుందనే చెప్పాలి. ఈ మంత్రాన్ని రాసిన కాగితం మీ బీరువాలో ఉన్నప్పుడే కాదు, మీ మనసులో కూడా నిలవాలి. అప్పుడే మంచి మార్పులు అనేవి స్పష్టంగా మీకు తెలుస్తాయి అనే చెప్పవచ్చు. ఇంతవరకు మీరు చేసిన అన్ని పూజలు ఫలించలేదు అన్న ఫీలింగ్ ఉందా? ఈ ఒక్కసారి ఈ ఒక్క ఫోటోతో, ఈ ఒక్క మంత్రంతో మీరు చూడబోయే ధనవర్షం గతం మొత్తాన్నే మర్చిపోతారు అని చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఇప్పుడు ఆ మంత్రం ఏమిటి, ఆ ఫోటోలో ఏ ఫోటో ఉంచాలి, అక్కడ ఎలాంటి కాగితంపై రాయాలి, ఎప్పుడు చేయాలి అన్నదంతా కూడా మనం ఈ వీడియోలో చూద్దామండి. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు.
మీ బీరువాలో నోట్ల కట్టలు గలగలలాడాలంటే ఈ అవకాశం అనేది మళ్ళీ రాదు. మీరు మిస్ అయ్యారనుకోండి, పాయింట్స్ అనేవి పోతాయి మధ్య మధ్యలో మీరు స్కిప్ చేసుకుంటూ వెళ్తే. కాబట్టి అస్సలు మిస్ చేసుకోకండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. ఇక ఆ వీడియోలోకి వెళదాం. ప్రతి ఒక్కరు కూడా ఏమిటంటేనండి, డబ్బులు దాచుకుంటాము అంటే కనుక కంపల్సరిగా ఎక్కడ పెట్టినా కూడా కంపల్సరిగా మనం పెట్టే ప్లేస్ ఏమిటి అంటే బీరువా కదండి. ఏమిటంటే మనం వేరే ఏ వాటిలలో పెట్టినా కూడా మెయిన్గా పెట్టేదైతే బీరువాలోనే డబ్బులు అనేది దాచేసుకుంటాం మనం ఎప్పుడు కూడా అనే చెప్పవచ్చు. అయితే ఒక్కొక్కసారి ఏమవుతుందంటేనండి, ఆ బీరువాలో పెట్టిన డబ్బులు ఒక్కొక్క సమయంలో మనకి అసలు ఒక రూపాయి అనేది కూడా లేకుండా ఖర్చు అయిపోతూ ఉంటుందనే చెప్పాలి. అయితే అలాంటి పరిస్థితి అనేది వస్తే ఎంత కష్టంగా ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. అయితే అలాంటి పరిస్థితి అనేది రాకుండా బీరువాలో ఒక్క రూపాయి అనే డబ్బు లేకుండా పోతూ ఉంటుంది కదండి. అలా పోకుండా ఉండాలంటే ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏమిటంటే ఈ పరిహారం చేశారే అనుకోండి, మీ బీరువా అనేది డబ్బుల కట్టలతో నిండిపోతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఒక్క రూపాయి కూడా లేని బీరువాలో మొత్తం డబ్బులతో నిండిపోయి తలుపు కూడా పట్టనంత పరిస్థితికి వస్తే ఎలా ఉంటుందో మీరు ఒక్కసారి ఊహించుకోండి. అది ఒక అద్భుతమనే చెప్పాలి మన జీవితాల్లో అని పండితులు అంటున్నారు. మనకి జరగాలి అంటే కనుక ఆ బీరువాలో ఒక ప్రత్యేకమైన ఫోటో అనేది ఒకటి ఆ బీరువాలో ఏర్పాటు చేసుకోవాలి అని పండితులు చెప్తున్నారు. దాని ముందు పేపర్లో ఒక మంత్రాన్ని రాసి కనుక పెట్టుకున్నారే అనుకోండి, మీ ఇంట్లోకి డబ్బు అనేది నాలుగు వైపుల నుంచి ధనం దూసుకు వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకుని మరి కూర్చుంటుంది. మీ సుడి తిరుగుతుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీరు ఊహించని విధంగా అన్నమాట మీ ఇంట్లో డబ్బు అనేది అయితే నిండిపోతుందనే చెప్పవచ్చు. అంతేకాదండి, డబ్బు పరంగా మీరు ఏది అనుకుంటే అది వెంట వెంటనే జరిగి తీరుతుంది అని కూడా పండితులు అంటున్నారు. మిరాకిల్స్ అనేవైతే మీరు చూసి తీరుతారు ఖచ్చితంగా అనే చెప్పాలి. ఎందుకంటే ఇది అత్యంత శక్తివంతమైన పరిహారం అనే చెప్పవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. ఇలా చేశారే అనుకోండి, ఆ బీరువా అనేది ఎప్పుడు కూడా మీ ఇంట్లో బీరువా ఖాళీగా అనే ఉండనే ఉండదన్నమాట. ఎప్పుడు కూడా ఆ మహాలక్ష్మి తల్లి తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది మీ ఇంట్లో అనే చెప్పాలి. మీ బీరువా కూడా కంప్లీట్గా నోట్ల కట్టలతో నిండిపోతుంది అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటేనండి, ప్రతి ఒక్కరి జీవితంలో మనుషులు అన్నాక ఎవరికైనా సరేనండి డబ్బు అవసరం అనేది ఉంటూనే ఉంటుంది. పొద్దున్న లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు ప్రతిదీ కూడా మన జీవితం అనేది డబ్బుతోనే ముడిపడి ఉంటుంది అని పండితులు అంటున్నారు.
డబ్బు లేకుండా అసలు మనుగడే లేదనే చెప్పవచ్చు మనిషికి అని పండితులు అంటున్నారు. ఏమిటంటే తినే తిండి దగ్గర నుంచండి ప్రతి ఒక్కటి కూడా అనమాట, పడుకునే నిద్ర వరకు కూడా ఈ మధ్యకాలంలో ఎలా తయారైందంటే డబ్బుతోనే ముడిపడి ఉంటుంది అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, ఇప్పుడు సమాజంలో ఎలా ఉందంటే ఎవరి దగ్గర అయితే డబ్బు ఉంటుందో వారికే గౌరవ మర్యాదలు అనేవి దక్కుతున్నాయని కూడా చెప్పవచ్చు. ఇక్కడ విలువలతో సంబంధం లేదండి, డబ్బుతోనే సంబంధం ఉంది అని పండితులు అంటున్నారు. రాను రాను అలా తయారవుతున్నారు. కానీ ఆ పోకదల మంచిది కాదు, మార్చుకుంటే చాలా మంచిది. ఏంటంటే విలువలు అనేవి పోగొట్టుకోకూడదు ఎప్పుడే కానీ, గౌరవం అనేది పోగొట్టుకోకూడదు. డబ్బుకి ఎలా విలువిస్తారో అలాగే మనిషికి కూడా విలువ అనేది ఇస్తూ ఉండాలని పండితులు అంటున్నారు. అలా చేసినప్పుడే లక్ష్మీదేవి అనేది మన దగ్గర చక్కగా తిష్టం వేసుకొని ఉంటారు. అంతేగాని ఉత్తి డబ్బుకే మనము ఇంపార్టెన్స్ ఇస్తూ వెళ్తున్నాం అనుకోండి, మనుషులకి ఇవ్వకుండా, అది అస్సలు కూడా మంచి పద్ధతి కానే కాదు అని కూడా పండితులు అంటున్నారు. అలా చేస్తే రాను రాను వీరి దగ్గర కూడా లక్ష్మీదేవి ఉండకుండా వెళ్ళిపోతుందని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, మనం ఎన్ని చేసినా కూడా, ఎన్ని డబ్బుతో కొనుక్కున్నా కూడా కొన్నిటిని మట్టుకు డబ్బుతో కొనుక్కోలేమనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఎన్ని తరాలు మారినా డబ్బు మీద ఎంత ఎక్కువ అందరికీ ఆరాటమైనా సరే కొన్ని కొన్ని అనేవి అయితే మనం డబ్బులు ఇచ్చి కూడా తెచ్చుకోలేని ఉన్నాయనే చెప్పవచ్చు మన సమాజంలో ఏమిటి, మన చుట్టూ ఏమిటి అని పండితులు అంటున్నారు. ఇక విషయానికి వస్తేనండి, కొంతమంది ఇళ్ళు ఎప్పుడు చూసినా ఎప్పుడు కూడా ఖాళీ లేకుండా డబ్బుతో కిక్కిరిసిపోయే ఉంటుందనే చెప్పవచ్చు. అలాంటి వాళ్ళకి ఏంటంటే చాలా అంటే చాలా లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు వాళ్ళకి చక్కగా సిద్ధిస్తున్నాయనే చెప్పాలి ఆ విధంగా ఉన్నవారికి అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, ఇంట్లో కనుక ఎప్పుడే కానీ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లేకపోతే డబ్బు అనేది ఇబ్బందిగా మారుతుంది ఆ ఇంటికనే చెప్పవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. అంటే లక్ష్మీదేవి మన ఇంట్లో లేకపోతే ఆమె కృపా కటాక్షాలు అనేవి ఎవరింటి మీద అయితే సరిగ్గా ఉండవో వారింట్లో డబ్బు అనేది కూడా సరిగ్గా ఉండదు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే అట్లాంటి వారికి డబ్బు అనేది వచ్చినా కూడా నిలబడదండి. ఒకరింట్లో చూస్తే ఒకరే సంపాదిస్తారండి, కానీ ఇంటి నిండా డబ్బు ఉంటుంది, హాయిగా ఏ చీకు చింత లేకుండా ప్రశాంతంగా ఉంటారు. అంటే వారికి లక్ష్మీ కటాక్షం ఉన్నదని అర్థం. కొందరి ఇళ్లలో చూస్తే ఇంటిల్లి పాది సంపాదిస్తూనే ఉంటారనమాట పాపం. అయితే వారింట్లో డబ్బు అనేది అసలు నిలవదు, నీళ్ళలా ఖర్చు అయిపోతూనే ఉంటుంది. అంటే అర్థం ఏమిటి? వారింట్లో లక్ష్మీ కటాక్షం అనేది లేదు. వారికి లక్ష్మీ కటాక్షం ఉంటే అలా డబ్బు అనేది ఖర్చు కాదు అని పండితులు అంటున్నారు.
ఎప్పుడైతే ఆ మహాలక్ష్మి దేవి మన ఇంట్లో స్థిరంగా ఉంటుందో అప్పుడు మన ఇల్లు అనేది డబ్బుతో పూర్తిగా నిండిపోయే ఉంటుందని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏ రకంగా అయినా సరేనండి, నాలుగు వైపుల నుంచి రాబడి అనేది వస్తుంది. చేసే పనిలో కూడా ఫలితం అనేది ఒక రకంగా చెప్పాలంటే 10 రెట్లు వస్తుందండి. లక్ష్మీ కటాక్షం ఉన్నవారికి చిన్న పని చేసినా కూడా అందులో అమితమైన లాభాల్ని పొందుతారనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఏమిటంటే వీరు ఎంత ఖర్చు పెట్టినా కూడా ఆ ఖర్చుకి ట్రిపుల్ అనే డబ్బు అయితే వీరికి వచ్చి చేరుతూనే ఉంటుంది అని పండితులు అంటున్నారు. అయితే ఇక్కడ ఏమిటంటేనండి, మనం ఏమన్నా కోరికలు కోరుకుంటాం కదండి, అవి నెరవేరాలన్నా కూడా, లేదా మా ఇంట్లో బీరువా అంతా డబ్బుతో నిండిపోవాలి అనుకున్నా కూడా, అంటే ఎల్లప్పుడూ కూడా అండి డబ్బుకు లోటు లేకుండా బీరువా నిండా డబ్బులు సొమ్ములతో నిండిపోయి ఉండాలన్నా కూడా బీరువాలో తప్పకుండా ఉండవలసిన కొన్ని వస్తువులు ఉన్నాయండి. అదేమిటంటే ఒక ఫోటో అండి. ఆ ఫోటో ఏమిటి అన్నది ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అయితే కొంతమంది జీవితాల్లో వారి కోరికల్ని కొంతమంది అండి ఏం చేస్తుంటారంటే వ్రాత రూపంలో ఒక పేపర్ తీసుకొని దాని మీద రాసి చీటీల రూపంలో అన్నమాట. అంటే మనం అనుకున్న పనులు అవుతాయా అవ్వవా, అవుతాయి అవ్వవు అని అలా రాసేసి కొంతమందికి అలవాటు అండి. ఏదైనా ముఖ్యమైన పనులు కానీ ఏమన్నా సమస్యలు కానీ వచ్చినప్పుడు మనం ఎటు నిర్ణయం తీసుకోవాలో కొంతమందికి అర్థం కాక సతమతం అవుతూ ఉంటారనమాట. వారికి ఏమిటంటే ఎదుటివారిని అడిగినా కూడా తృప్తిగా అనిపించదు. అట్లాంటప్పుడు ఏం చేస్తారంటే దేవుడి మీద భారం వేసేసి చాలామంది అంటే చాలామంది చేస్తారండి చీటీల మీద అనమాట. ఆ సమస్యకి ఇలా చేయాలా, ఇలా చేయాలా, చేయాలా వద్దా అని వారి ఇష్టం అనమాట. వారికి వచ్చిన ఆలోచనలన్నీ ఆ చీటీ మీద రాసేసండి దేవుడి దగ్గర వేసేసి అందులోంచి ఒక చీటీని తీసుకుంటారు. అది దేవుడి అనుగ్రహంగా భావించి దాంతో అందులో ఏమొచ్చిందో ఆ పనిని వీరు చేస్తారనమాట. అలా వారు చాలామంది ఉంటారనమాట, ఇలా చేసేవారనే చెప్పాలి. ఇలా చేసినప్పుడు అండి ఫలితం కూడా బాగా చక్కగా వస్తుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా అండి ఆ సమస్యకి మంచి పరిష్కారం అయితే దొరికి కూడా తీరుతుందండి. ఇవన్నీ కూడా ఇదివరకు పూర్వకాలంలో పెద్దలు చేసేవారండి. వారైతే గుళ్ళకెళ్ళి చేసేవారు, ఇళ్లల్లో చేసుకునేవారు అనమాట. ఏ విధంగా చీటీలు వేసి తీయమని చెప్పి. అయితే ఇవన్నీ కూడండి పూర్వకాలం నుంచి పాటించే పద్ధతులేనండి. క్రమేపీ రాను రాను ఈ బిజీ కాలంలో మర్చిపోతున్నారు, కానీ ఇవన్నీ కూడా పూర్వకాలంలో జరిగినాయే, ఇవన్నీ కూడా శాస్త్రాల్లో చెప్పబడినయే అని పండితులు అంటున్నారు. ఇవన్నీ కూడండి చక్కగా పాటిస్తూ ఇదివరకు అన్ని సమస్యల నుంచి బయటపడేవారనమాట. ఇప్పటికి కూడా అండి కొన్ని కొన్ని ఊర్లలో, పల్లెటూర్లలో కావచ్చు, కొంతమంది పూర్వీకులు నుంచి పాటిస్తున్న విధానం వల్ల కావచ్చండి, ఈ పద్ధతులు అనేవి పాటించి మంచి మంచి రిజల్ట్స్ని అయితే పొందుతున్నారనే చెప్పాలి.
కొన్ని కొన్ని గుళ్ళల్లో కూడా అండి కొంతమంది వెళ్ళి ఏదైనా సమస్య ఉంది వారికి అంటే అది తేల్చుకోవటానికి, అయితే ఆ సమస్య అనేది ఎప్పుడు తీరుతుంది, ఏ విధంగా తీరుతుంది, మాకు అసలు అర్థం కావట్లేదు అనుకున్న వారు ఏం చేస్తారంటే కొంతమంది గుళ్ళకి వెళ్ళిపోతారండి. అంటే ఏది తేల్చుకోలేని కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు అన్నమాట ఆ పేపర్ మీద అనేది ఆ సమస్యను రాసేసి, అయితే తెల్ల రంగు పూలు, ఎర్ర రంగు పూలు కూడా పచ్చ రంగు పూలు అలా వారికి ఏదో ఒకటి అనుకోని అనమాట ఆ పువ్వుల్ని కూడా పేపర్లో పెట్టేస్తారు కొంతమంది. లేదా ఒక పొట్లంలో ఎట్లా పొట్లాలు కడతారండి పువ్వులేసి, అట్లా కాకపోయినా కొంతమంది ఏం చేస్తారంటే ఒక పొట్లంలో పసుపు, ఒక పొట్లంలో కుంకుమ, ఒక పొట్లంలో విభూది, ఇలా పొట్లాలు కట్టేసి దేవుడి ముందు పెట్టేస్తారనమాట. అలా పెట్టి కొంతమంది ఏం చేస్తారంటే దేవుడికి మొక్కుకొని కలిపేసి పూజారి గారితో అయినా తీపిస్తారు, లేదా చిన్నపిల్లలతో అయినా తీపిస్తారు. ఎందుకంటే చిన్నపిల్లలు దైవ స్వరూపం అని భావిస్తారు కాబట్టి అని పండితులు అంటున్నారు. ఇప్పటికి కూడా ఈ ప్రాసెస్ అనేదండి చాలా చోట్ల జరుగుతూనే ఉంది. గమనించి చూస్తే మనకి అర్థమవుతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే పూర్వకాలం నుంచి వచ్చే ఒక మంచి ఆచారం అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, ఈ రోజులలో కొంతమంది జనాలు చిన్న సమస్య వచ్చినా సరే దాని గురించి తీవ్రంగా ఆలోచించి ఆలోచించి ఏం చేయాలో తెలవక తప్పుడు సలహాలు కొంతమంది ఇస్తుంటారు. వారి దగ్గర తప్పుడు సలహాలు తీసుకొని ఇంకా సమస్య చిన్నదాన్ని పెద్దగా చేసుకొని నరకయాతన పడుతూ ఉంటారు, డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారనమాట. అలాంటిది ఏమీ లేకుండా ఈ రకంగా చేసేసుకుంటే చక్కగా సమస్యలకు అనేది అద్భుతమైన పరిష్కారం అనేది ఆ దేవుడే మనకి చూపిస్తాడు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఈ విధంగా చేయటం వల్ల అండి దేవుడు మనకి ఒక మంచి మార్గాన్ని అయితే చూపిస్తాడని చెప్పాలి, మనకున్న కష్టానికి కానీ సమస్యకు కానీ అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అయితే నమ్మకంతో చేయాలండి. నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితం అయితే వస్తుంది అనే చెప్పవచ్చు. ఆ క్రమంలోనే ఇప్పుడు చేయబోయే పరిహారం కూడానే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారండి. ఏమిటంటే మన ఒక కోరికలు కానీ అవన్నీ కూడా తప్పకుండా నెరవేరుస్తుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. పూర్తి నమ్మకంతో చేయండి. ముందుగా మనం ఏం చేయాలంటే ఇంట్లో పెట్టుకునే బీరువానండి సరైన దిశలోనే పెట్టుకోవాలి. ఎటు పడితే అటు పెట్టుకోకూడదు, కన్వీనియంట్గా ఉంటుంది కదా అని పండితులు అంటున్నారు. బీరువా ఎప్పుడే కానండి నైరుతి మూలలోనే ఉండాలి. నైరుతి మూల ఎప్పుడే కానండి బరువుగా ఉండాలనే చెప్తుంటారు శాస్త్రాల్లో. ఎందుకంటేనండి అక్కడ మనం ఏది పెట్టినా కూడా రెట్టింపు అవుతుంది. అంటే బీరువా అనేది ఒక రకంగా చెప్పాలంటే లక్ష్మీ స్థానం. ఎందుకంటే మనం అందులో ధనం దాచుకుంటాం కాబట్టి మనం ధనాన్ని పెట్టామనుకోండి ఆ స్థానంలో అది రెట్టింపు అవుతూనే ఉంటుంది అనే చెప్పాలి. ఏమిటంటేనండి నైరుతి మూలలో పెట్టామనుకోండి వాస్తుపరంగా కూడా ఈ రకంగానే చెప్పబడింది. అంతేకాదు ఇలా పెట్టడం వల్ల బీరువాలో డబ్బుకి అసలు ఏ లోటు అనేది ఉండదు. ఎప్పుడు కూడా బీరువాలో డబ్బు లేకుండా ఉండదనే చెప్పాలి ఈ విధంగా పెట్టడం వల్ల అని పండితులు అంటున్నారు. అయితే మనం బీరువా నుండి ఓపెన్ చేసినప్పుడు ఆ బీరువా ఎటువైపు చూస్తుండాలి, మన ముఖం అనేది ఎటువైపుకి తిరిగి ఉండాలంటే తూర్పు దిశలో కానండి, ఉత్తర దిశలో కానీ తలుపుల్ని ఓపెన్ చేసేటట్టు పెట్టుకోవాలండి బీరువాయి. అంతేగాని పడమరకి చూస్తున్నట్టుగా కానీ దక్షిణకి చూస్తున్నట్టుగా కానీ అస్సలు పెట్టుకోకండి అని పండితులు అంటున్నారు. ఇప్పుడు మనం బీరువా ఎలా పెట్టాలో తెలుసుకున్నాము. అలాగేనండి బీరువాలో ఎప్పుడు కూడా తప్పనిసరిగా పెట్టవలసిన ఒక ఫోటో ఉంది అని పండితులు అంటున్నారు. ఇది చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఆ ఫోటో వచ్చేసి ఏమిటంటేనండి, మహాలక్ష్మి ఫోటో కానీ లేదా గజలక్ష్మీదేవి ఫోటో కానీ మనం పెట్టుకోవాలి బీరువాలో అని పండితులు అంటున్నారు. పూర్వకాలం అయితే కంపల్సరిగా పెట్టుకోనండి. రోజు పూజ చేసినప్పుడు పూర్వీకులు ఆ బీరువా తలుపులు తెరిచి ఆ లక్ష్మీదేవి ఫోటోకి అలాగే ధూపదీపాలన్నీ చూపించేసి చక్కగా పూజ చేసేటట్టు చేసేసుకునేవారు, బయట చేసినట్టే అల్మార్లో కూడా. దాంతో వారికి ధనానికి ఎటువంటి సమస్యలు అనేవి కూడా రాకుండా ఉండేవి ఆ రోజులలో అని పండితులు అంటున్నారు. ఏమిటంటే మనం బీరువా తెరిచి తెరవగానేనండి ఆ అమ్మవారి ఫోటో అనేది మనకు కనపడాలి, ఆ విధంగా ఏర్పాటు చేసుకోవాలి అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి బీరువాలో పెట్టుకునే గజలక్ష్మి ఫోటో ఆకుపచ్చ రంగులో చీర ఉండాలండి. అటు ఇటు ఏనుగులు తొండాన్నెత్తి నిల్చొని ఉండాలి. ఈమె తామర పువ్వు మీద కూర్చొని ఉండాలి. ఎప్పుడే కానీ లక్ష్మీదేవి చిత్రపటాలండి నిల్చున్నవి అస్సలు పెట్టుకోకండి, కూర్చున్నవే పెట్టుకోవాలి అని పండితులు చెప్తున్నారు. ఏమిటంటే గజలక్ష్ములు అంటే ఆ రెండు ఏనుగులు అట్నుంచి ఇట్నుంచి ఈ నాణ్యాల్ని వదులుతున్నట్టుగా ఉండాలి లక్ష్మీదేవి వైపుకి. అలాంటి చిత్రపటాన్ని పెట్టుకోండి. ఇలాంటివి పెట్టుకోవటం వల్ల ఏమిటంటేనండి మనకి అదృష్టాన్ని, ధన ఆకర్షణ శక్తిని కలిగిస్తాయి అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇలా పెట్టుకోవటం వల్ల మనకి ఇంట్లో ధనం అనేది నిలబడుతుంది, నాలుగు వైపుల నుంచి ధనం అనేది దూసుకు వస్తుంది, బీరువా ఎప్పుడు కూడా ఖాళీగా ఉండదు అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. గుర్తుపెట్టుకోండి, ఆకుపచ్చ రంగు చీర కట్టుకొని అటు ఇటు రెండు ఏనుగులు నిల్చొని ఇలా తొండంతో కాయిన్స్, గోల్డ్ కాయిన్స్ వదులుతున్నటువంటి లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఆమె చేతిలో బిందె ఉండాలండి. ఆమె కూడా ఇలా అని సొమ్ముల్ని కిందికి ఇట్లా విడుస్తున్నట్టు ఉండాలి. అలాంటి చిత్రపటాన్ని పెట్టుకోండి, సరిపోతుంది అని పండితులు అంటున్నారు. అలా ఈ ఫోటోని పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న ఫోటోకి మనం శుక్రవారం రోజు పెట్టుకోవాలన్నమాట. పెట్టుకునేటప్పుడు ఈ పటాన్ని చాలా చక్కగా శుభ్రంగా తుడిచేసి చందనం, కుంకుమ బొట్లు అన్నీ పెట్టేసుకోవాలి. మహాలక్ష్మి తల్లికి ఎంతో ప్రీతికరమైన సువాసన వెదజల్లే పూలండి. మల్లెపూలే కావచ్చు, సన్నజాజులే కావచ్చు, విరజాజులే కావచ్చు, ఏవో ఆమెకి సువాసన వెదజల్లే పూలంటే చాలా ఇష్టం కాబట్టి అలాంటి పూలని పెట్టాలన్నమాట.
ఈ ఫోటోని మనం ఎప్పుడు పెట్టాలంటే ఇంతకుముందు చెప్పుకున్నాం కదండి, శుక్రవారం రోజు పెడితే చాలా మంచిదనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. శుక్రహోర సమయంలో పెట్టుకోవాలి. ఈ శుక్రహోర సమయం అండి శుక్రవారం రోజు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల సమయంలో వస్తుంది. ఆ సమయంలో అన్నమాట మనం ఈ ఫోటోని పెట్టుకోవాలి అల్మార్లో అని పండితులు అంటున్నారు. రాత్రి 8 గంటల నుంచి 9 గంటలు కూడా శుక్రహోర సమయమేనండి. ఈ పొద్దున సమయంలో కుదరని వారు ఉంటారు కదండి, వారు ఈ సమయంలో అయినా శుక్రవారం రోజు పెట్టుకుంటే సరిపోతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. పెట్టుకున్న తర్వాత చక్కగా పూజ అనేది చేసేసుకోండి. 9 సార్లు అండి ఈ మంత్రాన్ని చదువుతూ మనం మల్లెలతో లేదా సన్నజాజులు, విరజాజులు ఏవైనా మంచి సువాసన వెదజల్లే పువ్వుల్ని తీసుకొని వాటితో అర్చన చెయ్యాలి అని పండితులు అంటున్నారు. ఆ మంత్రం వచ్చేసి ఏమీ లేదండి, ఓం గజలక్ష్మి దేవియే నమః. ఈ మంత్రాన్ని అండి 9 సార్లు చెప్తూ మీరు ఏ పుష్పాలనైతే తీసుకున్నారో సువాసన గల పుష్పాలతో మీరు అర్చన చేసుకుంటే సరిపోతుంది. 9 సార్లు అయితే చాలు అని పండితులు చెప్తున్నారు. ఇలా చేసినట్టయితే మీకు అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది చక్కగా సిద్ధిస్తుందనే చెప్పవచ్చు. ధనం 4 వైపుల నుంచి దూసుకు వస్తుంది, మీ సుడి తిరుగుతుంది, మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది, మీ అల్మారు డబ్బుల కట్టలతో నిండిపోతుంది అని పండితులు అంటున్నారు. ఈ అర్చన చేసేటప్పుడు అండి మనం ఏం చేయాలంటే ఒక పేపర్ అనేది తీసుకోవాలి. తెల్ల పేపర్ అండి, గీతలు రాతలు ఏమీ ఉండకూడదు, మురికి పట్టినట్టు ఉండకూడదు, ముడతలు పడ్డట్టు ఉండకూడదు, చిరిగిపోయి ఉండకూడదు. చక్కగా మామూలుగా పెద్ద పేపర్ కూడా అవసరం లేదు, చిన్న పేపర్ అయినా సరిపోతుంది. వైట్ పేపర్ని తీసేసుకోవాలండి, చిన్నది చతురస్రాకారంలో. దానికి 4 వైపులు కూడా పసుపు, కుంకుమ బొట్లు లేదా చందనం కుంకుమ బొట్లు, కొద్దిగా పునుగుని రాయండి. ఎందుకంటే పునుగు అనేది లక్ష్మీదేవిని విపరీతంగా ఆకర్షిస్తుంది, డబ్బు అనేది లాక్కొని వస్తుంది ఇంట్లోకనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఈ విధంగా పెట్టడం వల్ల లక్ష్మీదేవి చాలా తొందరగా అంటే తొందరగా అన్నమాట మీకు కటాక్షాన్ని ఇస్తుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక బ్లూ కలర్ పెన్ను తీసుకోనండి, మీ యొక్క సమస్య ఏమిటో ఈ పేపర్ మీద రాసేయండి చక్కగా. ఏమిటంటే మీకున్న ఆర్థిక కష్టాలు తీరాలని, లేదా మీ పిల్లలకి మంచి మంచి పెద్ద జాబ్స్ రావాలి, డబ్బుకి ఏ లోటు లేకుండా మా జీవితం గడిచిపోవాలని, మీ చేసే బిజినెస్ ఉంటుంది కదండి, అది 3 పూలు 6 కాయలుగా నడవాలని, ఇలా డబ్బుల పరమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా ఈ పేపర్ మీద రాసేసేస్తే సరిపోతుంది అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్య విషయం, ఈ పేపర్ మీద ఒక్క సమస్యను మాత్రమే రాయాలి, 10 సమస్యలు రాయొద్దు, ఒకటే సమస్యను రాసి పెట్టాలి అని పండితులు అంటున్నారు. దాన్ని ఏం చేస్తారంటేనండి రోల్ చేయండి, ఇట్లా రౌండ్గా మడిచేసి రోల్ చేశాక దానికి దారం అనేది కట్టేయండి చుట్టూ, మరి గట్టిగా కాదండి, అది ఊడిపోకుండా అనమాట. దీన్ని ఇలా కట్టేసిన తర్వాత ఏం చేస్తారంటే దీన్ని తీసుకెళ్ళి గజలక్ష్మి అమ్మవారి ఫోటో ముందు పెట్టేసేయండి అల్మార్లో. ఎలా పెడతారంటేనండి, ఒక చిన్న ప్లేట్ తీసుకొని దానికి కూడా పసుపు కుంకుమతో అలంకరణ చేసి దాంట్లో ఈ పేపర్ని పెట్టండి. అది గజలక్ష్మి అమ్మవారి ముందు పెట్టేసేయండి, సరిపోతుంది అని పండితులు అంటున్నారు. ఇలా ప్రతి శుక్రవారం కూడా మీరు చేయటం వల్ల ఏమవుతుంది అంటే గజలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీకు తప్పకుండా సిద్ధించి మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయనే చెప్పాలి. ఇలా ఎన్ని వారాలు చేయాలంటే కనుక అండి 9 వారాలు చేస్తే సరిపోతుంది అని పండితులు అంటున్నారు. కంపల్సరిగా అండి 9 వారాలు చేశారనుకోండి ఇంకా మీకు తిరిగి ఉండదనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఒకసారి ఫోటో పెట్టేసుకుంటే సరిపోతుందండి. కాకపోతే పూజ మటుకు 9 వారాలు చేయాలి అని పండితులు చెప్తున్నారు. ఏమిటంటే ఈ 9 వారాల్లో మీ ఒక్కొక్క సమస్యని ఒక్కొక్కసారి ఆ చీటీ మీద రాసి అమ్మవారి పాదాల దగ్గర పెట్టేస్తే సరిపోతుంది. ఆ సమస్య అనేది మీకు తొలగిపోతుంది ఈ విధంగా పెట్టడం వల్ల అని పండితులు అంటున్నారు. ఇలా 9 వారాలు అయ్యేసరికి మీకు 9 చీటీలు అనేవి అవుతాయండి. ఆ తర్వాత మీరేం చేస్తారంటే ఈ 9 చీటీల్ని కలిపి పట్టుకొని వెళ్ళి మీ దగ్గరలో ఉన్న ఏం చేస్తారంటే అమ్మవారి గుళ్ళండి, లక్ష్మీ అమ్మవారిది కావచ్చు, ఏ అమ్మవారి గుడి ఉన్నా సరే ఈ 9 చీటీలు పట్టుకొని వెళ్ళి ఆ గుళ్ళో హుండీలు ఉంటాయి కదండి, అందులో వేసేయండి. ఇలా 9 వారాలండి మనం పూర్తిగా నమ్మకంతో అన్నమాట లైన్గా వరుస పెట్టి చేయాలి. మధ్యలో గ్యాప్లు అనేది ఇవ్వకూడదండి. మీరు మీ సమస్య తీరిపోయిందనుకోండి, ఫస్ట్ వారము ఒక సమస్య తీరితే రెండో వారం ఇంకొక సమస్య రాయండి. అలా కాకుండా ఈ సమస్య కొంచెం ఉన్నట్టు మీకు అనిపిస్తే ఈ సమస్య తీరే వరకు 9 వారాల్లో అదే సమస్యను రాయాలండి. సమస్య తీరిపోయింది అనుకోండి, అప్పుడు ఇంకొక సమస్యను రాయండి, సరిపోతుంది అని పండితులు చెప్తున్నారు. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీ యొక్క సమస్యలు తీరటమే కాదు, మీ యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఆ గజలక్ష్మి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు అనేవి మీ పేత విపరీతంగా సిద్ధిస్తాయనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, గజలక్ష్మి అమ్మవారిని పూజించడం వల్ల సకల సౌఖ్యాలు అనేవి మనకి లభిస్తాయనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. అలాగే అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ విధంగా చేయటం వల్ల మీ బీరువాలో ఎల్లప్పుడూ కూడా డబ్బులు అనేవి అనంతంగా ఉంటాయనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు.